హాయ్ ఎవ్రీవన్, బాగున్నారు ఫ్రెండ్స్? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే, ఇవాళైతే ఇంకా లీవ్ పెడదాం అనుకున్నానండి స్కూల్కి, ఎందుకంటే కొంచెం హెడేక్గా ఉందన్నమాట. బట్ నాకు శాలరీ గుర్తొచ్చైతే ఇంకా సిక్స్ టెన్కి అయితే లేచాను. ఇంకా లేచిన దగ్గర నుంచి నిజంగా నాన్ స్టాప్ వర్క్ అయిపోయిందనమాట. సో బయట అయితే క్లీన్ చేసిన ఆల్రెడీ కుక్కర్ పెట్టొచ్చానండి పులిహోర చేద్దామని. సోనా మసూరి ఉంటే ఒక హాఫ్ కేజీ అయితే వేసేసి ఇంకా ఉడికిపోయిందనమాట. సో పోపు కూడా కలిపేసాను, ఇక్కడ చూస్తున్నారు కదా. సో ఇంకా ముందే నేను పులిహోరకి రైస్ ఉడికిచ్చేటప్పుడు అయితే కొద్దిగా పసుపు వేసేస్తానండి, అందులో ఆయిల్ కొద్దిగా పసుపు వేసేస్తాను అనమాట. కాబట్టి కొంచెం పచ్చగా ఉంది. సో పోపు వేసేసుకున్నాను కదా. సో నిమ్మకాయ పులిహోర అయితే చేస్తున్నానండి, ఎందుకంటే నాకు నిమ్మకాయ పులిహోర అంటే ఇష్టం అనమాట. అందులోనూ చింతపండు అంటే మళ్ళీ కుక్ చేయాలి, సో మళ్ళీ సపరేట్ వర్క్ అయిపోతుందని సో నిమ్మకాయ పిండేస్తున్నాను అనమాట. కానీ మా హస్బెండ్కి చింతపండు పులిహోర అంటేనే ఇష్టం ఇష్టం అనమాట. మా పిల్లలకు కూడా చింతపండు పులిహోర అంటేనే ఇష్టము, కానీ ఇంకా కుదరలేదు. నిమ్మకాయ అయితే చేసేసాను కాబట్టి ఇంకా మా పిల్లలకి బ్రేక్ఫాస్ట్ అది పిల్లలు లేసి రెడీ అవుతూ ఉన్నారు. సో ఇదైతే ఇంకా మా మామయ్య గారికి అయితే ములక్కాడ వండుతున్నాను, ఎందుకంటే మేము కోడిగుడ్డు పుల్లట వేసుకుంటున్నామండి, తను తినకూడదు అన్నమాట ములక్కాడ. సో రైస్ అయితే పెట్టేశాను, ఇంకా అదే రైస్ అయితే జస్ట్ వాష్ చేసేసి పెట్టేశానండి, పులిహోర చేశాను కదా ఇంకా దానిలోనే పెట్టేశాను అన్నమాట. ఇది మాకు లంచ్కి. ఓకే, ఇంకా అయితే రైస్ ఉడుకుతుంది. ఇది ఏంటో తెలియదు కానీ కుక్ అవ్వకుండానే వామ్ వెలిగింది చూసారు. సో నేను మళ్ళీ దాని కిందకి ప్రెస్ చేస్తే అప్పుడు కుక్ వెలిగిందనమాట. కొన్నిసార్లు అయితే అన్నము బియ్యం బియ్యం కింద ఉంటుంది, పిల్లలు కొన్నిసార్లు స్టమక్ పెయిన్ అని కూడా అంటున్నారు. సో ఇంకా ములక్కాడ కూర అయితే వండుతున్నానండి, చూస్తున్నారు కదా. ఇంకా అదైతే తినకనమాట, రెండు పూటలకు సరిపడేలాగా వండేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే please like, share and subscribe అండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? అంటే నేను ఎంత కష్టపడుతున్నానా అని కొన్నిసార్లు అనిపిస్తూ ఉంటుంది, చాలామంది అంటారనమాట. బట్ నాకేమంత కష్టం అనిపించదు, ఎందుకంటే చేసేది ఎవరి కోసమో కాదు కదండి, నా పిల్లల కోసం, మా హస్బెండ్ కోసమే. కాబట్టి నేను అంత కష్టమని అయితే ఫీల్ అవను. ఒకవేళ ఎవరన్నా అన్నా సరే నేను పట్టించుకోను అనమాట, వెళ్ళిపోతూ ఉంటాను. ఏంటి ఇలా అంటున్నారు నాకు, ఎందుకంటే అలా అంటూ ఉంటే కొంచెం అనీజీగా ఉంటుందన్నమాట, నాకు ఇష్టం ఉండదు. నలుగురు పిల్లల మీకు అని కూడా అంటూ ఉంటారు, బట్ నాకైతే అలా ఇష్టం ఉండదండి. నలుగురైనా ఇద్దరైనా ఒకళ్ళైనా సరే ఏదో అంటారు కదా, కాయకి చెట్టుకి తీగకి కాయ బరువు కాదన్నట్టుగా. సో నా పిల్లలు నాకు పెద్ద ఇదేం కాదు. సో నాకు కాకపోతే ఒకటి అంటే కొంతమంది అంటూ ఉంటారు, తప్పదు, ఇంకా మనము వెళ్ళిపోవడమేనన్నమాట. ఇంకా వాళ్ళ మాటలు పట్టించుకోకూడదు. ఈ రోజుల్లో మాటలు పట్టించుకుంటే నిజంగా మనం బాధపడాలే తప్ప వాళ్ళే హ్యాపీగా ఉంటారు. ఇక్కడ చూస్తున్నారు కదా, మా మామయ్య గారికి ములక్కాడ కూర వండేసాను. మా పిల్లలకైతే మా చిన్న అమ్మాయికి అయితే కోడిగుడ్డు పుల్ట కారం లేకుండా పక్కకు తీసాను. మా పెద్ద అమ్మాయికి అయితే ఒక్క కోడిగుడ్డు అయితే వేసేసి ఫ్రైడ్ రైస్ చేశానండి. ఇంకా మా ఇద్దరు పిల్లలకి నాకు అయితే కోడిగుడ్డు పుల్ట అయితే వండుకుంటూ ఉన్నాను. అంటే ఎన్ని రకాల కూరలు వండాను మీరే కౌంట్ చేసి అయితే నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి ఫ్రెండ్స్, ఓకేనండి.
అదేనండి. సో ఇంకా నేనైతే కష్టంగా అయితే ఫీల్ అవ్వను అనమాట. సో నేను ఇష్టంగానే చేస్తానండి. ఎందుకంటే ఇంకొకటి కూడా నాకు హెల్త్ బెనిఫిట్ కూడా అన్నమాట. ఏంటంటే ఇంత పని చేసుకోవడం వల్ల నేను చాలా హెల్తీగా కూడా ఉంటానన్నమాట. ఓకే, ఇంకా స్కూల్కి అయితే వెళ్ళిపోయామండి. బాక్సులు రెడీ చేసుకున్నాం కదా. సో స్కూల్కి వెళ్ళి ఇంకా రిటర్న్ అనమాట. ఇంక ఈ వంతెన దాటుకొని వెళ్ళాలి మా ఇంట్లోకి వెళ్ళాలంటే. మా పిల్ల మా అమ్మాయిని బ్యాగ్ ఇమ్మంటే ఇవ్వట్లేదు. చూడండి, అది ఒక పదిహేను కేజీలు బరువు ఉంది. మా అమ్మాయి ఏమో చూస్తే ఒక పన్నెండు కేజీలు ఉంటుంది పిడతలాగా. అది ఇవ్వవే అంటే అసలు ఇవ్వట్లేదు అనమాట. పరిగెత్తుకు వెళ్ళిపోతుంది. ఇంక వెనకాల నుంచి నేను మా పిల్లలైతే అరుస్తూ ఉన్నాము. అయినా సరే అస్సలు ఆగట్లేదు అనమాట. ఓ వెళ్ళిపోతుందన్నమాట, గాడిద మూతలాగా మోసుకెళ్ళిపోతుంది. ఓకేనండి. ఓకే, ఇదైతే మా చర్చ్ అన్నమాట. ఇంక ఈ చర్చికి మేము సండే వెళ్తూ ఉంటాము. సో నా మ్యారేజ్ అయిన దగ్గర నుంచి కూడా ఈ చర్చికి ఫస్ట్ నేను ఏ చర్చికి వచ్చానంటే ఇంక ఈ చర్చికే వచ్చానన్నమాట. మ్యారేజ్ బిఫోర్ అయితే నేను హిందూ, సో ఆఫ్టర్ అయితే క్రిస్టియన్ అనమాట. ఓకేనండి. ఇంకా మా అమ్మాయి అందరిని పలకరించుకుంటూ వెళ్తుందన్నమాట. అందరికీ బాయ్ చెప్పుకుంటూ నడుచుకుంటూ వెళ్ళిపోతుంది. బ్యాగ్ వేసుకుని పరుగే పరుగు అన్నమాట. ఓకేనండి. ఇంకా చూస్తున్నారు కదా, ఇంకా అందరం అయితే నడుచుకుంటూ వెళ్తున్నాము. చీకటి అయిందంటే ఈ వేలో పాములు తిరుగుతూ ఉంటాయండి. యువతల నుంచి అవతలకి తిరుగుతూ ఉంటాయి అన్నమాట. చాలా భయంకరంగా కూడా ఉంటుంది ఈ ప్లేస్. ఓకే అండి, ఇంటికైతే వచ్చేసాము. ఇలాగా మా హస్బెండ్ అయితే ఏదో స్వీట్స్ తీసుకొచ్చినట్టున్నారు. మా పిల్లలు అయితే ఓపెన్ చేస్తున్నారు అనమాట. ఆల్రెడీ ఇందులో తీసేశారు, మా పెద్దమ్మాయి తీసేసుకుందనమాట. ఇంకా మా చిన్నపిల్లలు ఇంకా రబ్బర్ తీయలేదు కదా అన్న యాంగ్జైటీలో తీశారు. ఆల్రెడీ ఇందులో చాలా మటుకైతే ఖాళీ అయిపోయినాయి అనమాట. ఇంక ఇవైతే ఉన్నాయి నాకు ఇందులో. సో ఈ మైసూర్పాకు ఉంది కదండి, నేతితో చేసింది చాలా ఇష్టం అన్నమాట నాకు. ఇంకా మా రెండో అమ్మాయి అయితే ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే చేసేసుకొచ్చింది అనమాట. చూసారు కదా, చాలా బాగుంది. కొత్తిమీర వేసి చేసిందండి, సూపర్ ఉందన్నమాట. మీ అందరం తలా ఒక స్పూన్ అయితే తిన్నామన్నమాట. ఇప్పుడు నేను డిన్నర్ ప్రిపరేషన్ అయితే చేస్తూ ఉన్నాను. ఓకే, చూస్తున్నారు కదా, ఇంకా షింకులో అయితే మొత్తము ఇంకా బాస్కెట్స్ ఇవన్నీ వేసేసాను అనమాట. బాస్కెట్స్లో ఉన్న బాక్సులు ఇవన్నీ ఇంకా రైస్ అయితే పెట్టాలన్నమాట. సో రైస్కి బౌల్ అయితే వాష్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా బియ్యం తీసుకొని అయితే వాష్ చేయాలి. ఇంకా
ఇంకా ప్రొద్దున్నే వండుకొని వెళ్ళడం, సో బాక్సులు పెట్టుకోవడం పిల్లలకి. సో ఇంకా నాకు ఇదే పని అయిపోయింది ఫ్రెండ్స్, ఇంకా తప్పట్లేదు అనమాట. సో నేను టూ థౌజండ్ ఫిఫ్టీన్లో స్కూల్లో జాయిన్ అయ్యాను. సో అప్పటి నుంచి కూడా ఇప్పుడు కంటిన్యూ అవుతూ ఉన్నాను అనమాట. నిజంగా చాలా హార్డ్గా అయితే వర్క్ ఉంటుంది నాకు ఇంటి దగ్గర, చాలా వర్క్ ఉంటుందండి. ఒక మాదిరి వర్క్ కాదనమాట, ఎందుకంటే సపోర్ట్ లేరన్నమాట. కాబట్టి నేను ఇంకా ఇంక ఇలాగే ఒకదాన్నే చేసుకుంటూ ఉంటాను.
ఏం రాస్తున్నావు లక్కీ? డైరీయా? నీ హ్యాండ్ రైటింగ్ భలే ఉంది లక్కీ. ఏది చేయి? ఏ చాలా బాగా రాసావు బంగారు తల్లి. ఇంకా రైస్ అయితే తీసుకున్నానండి. ఇప్పుడు కుక్కర్ పెట్టాలన్నమాట. సో ఇంకా ఇప్పుడు కూర వండాలి, అలాగే ఇంకా అన్నం వండాలి, ఇంకా చాలా పనులు అయితే ఉన్నాయన్నమాట. ప్లీజ్ కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే please like, share and subscribe అండి. ప్లీజ్ బెల్ ఐకాన్ యాక్టివేట్లో పెట్టుకోండి. ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇవి ఆల్రెడీ నేను వేరు పెట్టేసుకుంటానండి ముందే, అంటే నైట్కి మార్నింగ్ వేరు పెడతాను అనమాట. ఏదైనా చిన్న చిన్న రాళ్ళు ఉంటాయి కదా, సో అదన్నమాట ఇది. సో ఇప్పుడైతే వాష్ చేసుకొని చేద్దాము. ఎందుకు మోటార్ వేసినాను ఇక్కడే వాష్.
ఓకేనండి, ఇంకా బియ్యం అయితే వాష్ చేసేసి కుక్కర్ పెట్టేసుకొని ఇంకా కర్రీ అయితే చూసుకోవాలన్నమాట. అంటే మార్నింగ్ చేసిన కర్రీ ఇంక నాకైతే ఈవినింగ్ అయితే ఉండదండి, ఎందుకంటే మరి అన్ని బాక్సులు పెట్టాలి కదా, ఉండదన్నమాట. సో మార్నింగ్ వండుతాను, అలాగే ఈవినింగ్ కూడా చేస్తూ ఉంటాను. అవసరమైతే ఈవినింగ్ కూడా రెండు మూడు కర్రీస్ వండాలండి, తప్పదన్నమాట. ఇంకా బియ్యం అయితే వాష్ చేసేసాను. అంటే రెండు గ్లాసులు బియ్యం వేస్తే మూడు గ్లాసులు వాటర్ వేస్తానండి, ఎందుకంటే రేషన్ బియ్యం కదా మెత్తబడిపోతుందని. అంటే సరిగ్గా వేసుకోవాలి, కానీ నేనైతే అలా వేయను. రెండు గ్లాసుల బియ్యానికి మూడు గ్లాసులు వాటర్ వేస్తాను. ఆ మూటికి కూడా కొంచెం తక్కువే వేస్తాను, లేదంటే మెత్తబడిపోతుంది. కుక్కర్ అయితే నేను అర్జెంటుగా బాగు చేయాలన్నమాట, పాడైపోయింది కుక్కరు.
సోషల్ మేడం నోట్స్ రాయించలేదా? సో మా అమ్మ అయితే హోంవర్క్ తీసుకొచ్చి అడుగుతుందండి, ఏం చదవాలి అని చెప్పి అడుగుతుంది అనమాట. సో గ్రేట్ కదా, సెకండ్ క్లాస్ అమ్మాయి అలా వచ్చి అడగడం. సో నిజంగా నాకు పిల్లల మీద చాలా ఆశ ఉందండి, మంచి జాబ్స్ కొట్టాలని పిల్లలు.
ఇంకా మా బుడ్డది డైరీ ఇచ్చారండి స్కూల్లో, డైరీలో వర్క్ ఇస్తారు కదా, సో ఇంకా అది వచ్చి అడుగుతూ ఉంటుందన్నమాట, నెక్స్ట్ ఏంటి నెక్స్ట్ ఏంటి అని. తనకి సమాధానం చెప్పుకుంటూ నేను ఇక్కడ పని చేసుకుంటూ, ఇంకా అప్పుడైతే లాస్ట్ ఇయర్ ట్యూషన్ ఉండేది, ఇప్పుడైతే ట్యూషన్ కూడా లేదులేండి.
ఓకేనండి, ఇంకా కుక్కర్ అయితే పెట్టేసాను అనమాట. ఇంకా రైస్ అయితే ఉడుకుతూ ఉంటుంది ఇలాగ.
ఓకేనండి, ఫ్రిడ్జ్లో అయితే ఇంకా బెండకాయలు ఉన్నాయన్నమాట. ఇంకైతే బెండకాయలు తీసుకుని టొమాటో పెట్టి వండుదాం అనుకున్నాను. సో మా అమ్మ వాళ్ళ ఇంట్లో నుంచి తెచ్చిన రొయ్యలు అయితే ఉన్నాయి, ఎండు రొయ్యలు వేద్దాం అనుకున్నాను. కానీ ఇంకా ఈ ఒలవాలన్నమాట, ఈ నైట్ ఒలవడం అయితే కుదరదయ్యి. ఒక గంట ఖాళీగా కూర్చొని ఒలిస్తే కానీ అవి పని అవ్వవు అనమాట. మా అమ్మ పాపం ఒలిసి ఇచ్చారు, అవి అయితే వండేసాను. రెండు పూటలకైతే వచ్చేసాయి నాకు. ఓకే, ఇంకైతే నేను అక్కడ ఆ గ్యాస్ దగ్గర బండ క్లీన్ చేసేసి ఇంకా వెజిటేబుల్స్ ఏదైనా ఉంటే కట్ చేసేసుకుంటానండి. సో మళ్ళీ కూడా ఆఫ్టర్ అయిపోయాక కూడా అక్కడే క్లీన్ చేసి అయితే షింక్లోకి ఎంటేస్తాను అనమాట. ఇంకే చూస్తున్నారు కదా, ఇంకా నీట్గానే ఉంటుంది. నేను ఎప్పుడు తడిగుడ్లు పెట్టుకుంటూ ఉంటాను కాబట్టి సో నాకు ఆల్మోస్ట్ కిచెన్లో ప్రతిదీ కూడా నీట్గానే ఉంటుంది. ఎందుకంటే లేదంటే నాకు చాలా.
మరి ఇంకా ఉండాలన్నమాట. ఇంకా
ఫ్రైడ్ రైస్ ఫ్రైడ్ రైస్ చేసి తీసుకెళ్తే నాకేం పచ్చడి పెడితే స్టాప్ అయింది స్టాప్ అయింది అక్కడ
నీకేం చెప్పాను నేను, గుడ్డు ఆమ్లెట్ వేసుకోమన్నా, అదే వేసుకెళ్ళా, కొంచెం గుడ్డు వేసుకుని
వేసుకో వదిలేసావే హాఫ్ పీస్.
నీకోసమని ఉంచాను.
నేను తింటాను, అక్కడ పెట్టేశాను. నా వల్ల కాలేదు అసలు టేస్ట్, స్మెల్కి టేస్ట్ కాదు పడదు కదా ఆ స్మెల్కి, ఇంకా ఎక్కలేదు.
ఓకేనండి, కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ప్యాన్ అయితే హీట్ ఎక్కింది. హీట్ ఎక్కిన దాంట్లో కొద్దిగా ఆవాలు మెంతులు అయితే వేసేసాను. అవి చిటపటలానిచ్చి కొద్దిగా అయితే ఆనియన్ అయితే వేసాను అనమాట. సో ఇప్పుడు బెండకాయలు అయితే వేసేసి టొమాటో వేసేసి ఉప్పు కారం ఓకే ఇంకా అన్నీ వేసి మరిగాకైతే చింతపండు పులుపు వేసేస్తే ఇంకా అయిపోతుంది బెండకాయ కర్రీ. సూపర్ టేస్ట్ ఉంటుంది అనమాట, ఎందుకంటే మెంతులు వేస్తున్నాం కదా.
ఫ్రెండ్స్, వంటగదిలో ఉంటే నేను వంట చేస్తుంటే చూడండి అసలు చెమటలు ఎలా పట్టేస్తున్నాయి అనమాట. అసలు నిండుగా పట్టేస్తున్నాయి చెమటలు. ఇంకా కిచెన్లో కాసేపు ఉంటే ఇంకేం లేదన్నమాట, అలాగుంది పరిస్థితి. ఇప్పుడు నేను మా చిన్న పాపకైతే కూర సపరేట్గా తీసుకుంటానండి, ఎందుకంటే కారం వండుతుంది అనమాట. చూసారు కదా, ఇదన్నమాట మా చిన్న పాపకి. సో మిగిలిన వాటిల్లో అయితే ఇప్పుడు కారం వేసేస్తాను.
ఓకేనండి, మాకైతే ఇంకా మా చిన్న పాప కర్రీ అయితే అయిపోయిందనమాట. చూసారు కదా, కొంచెం అమ్మాయిది ఎప్పుడైనా సరే పులుసు లేకుండా కొద్దిగా గుత్తంగా వండుతానమాట. ఇంకా మాదైతే పులుసేనండి, పులుసు ఉండాల్సిందేనమాట. బెండకాయ అంటే పులుపు పులుసు లేకపోతే ఏం బాగుంటుందండి. వంకాయ అయినా బెండకాయ అయినా ములక్కాడైనా సో పులుసు కింద ఉంటేనే ఇష్టం అన్నమాట మా నెల్లూరు వైపు అయితేనే. సో కొంతమంది అయితే ఇగురు కింద తింటారు, అది ఎవరిష్టం వాళ్ళదిలేండి. పులుసు అయినా చేసుకునే విధంగా చేసుకుంటే టేస్టీగానే ఉంటుందన్నమాట. ఈ బుల్లి కాకరకాయలు అయితే మా పాదుకైతే కాసినాయి అన్నమాట. సో మనం కోసాను, ఇప్పుడైతే ఫ్రై చేయాలి వీటిల్ని. దీంతో అయితే ఫినిషింగ్ టచ్ ఇస్తాను అనమాట ఇవాళ డిన్నర్కి. ఇది లేకపోతే బెండకాయ ఎక్కదనమాట, ఎందుకంటే మార్నింగ్ అంతా ఎగ్స్ తిన్నాం కాబట్టి ఇప్పుడు కాకరకాయ తిందామని ఫ్రై చేద్దామని చిన్న ఘాట్లు అయితే పెడుతున్నాను. ఇంకా బట్టలు ఎక్కడ ఎక్కడ ఉన్నాయండి, పిల్లలు సాక్స్లు షూస్ అన్నీ అక్కడ తీసేశారనమాట, అవన్నీ క్లీన్ చేయాలి నేను. ఓకే, చూసారు కదా, కాకరకాయ అయితే ఫ్రై చేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ రోజుతో ఈ వ్లాగ్ అయితే ముగిసిపోతుంది. మరొక వీడియోతో మేము ముందుంటాను. అంతవరకు బాయ్, ప్లీజ్ కీప్ స్మైలింగ్.